హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today recipe mutton curry. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక వెల్లుల్లిపాయలు మొత్తం తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి రెండించుల అల్లం ముక్క, మూడు లవంగాలు, మూడు యాలకులు, అర ఇంచు దాల్చిన చెక్క, అర టీ స్పూన్ సాజీరా, సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఒక కప్పు వరకు ఉల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మనకి ఈ పేస్ట్తోనే కర్రీ అంతా టేస్ట్ అనేది వస్తుంది. మటన్ని బాగా కడుక్కున్న తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా మటన్కి పట్టేట్టు మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా ముందుగా ఉప్పు కారం కలుపుకోవడం వల్ల మన కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కకు పెట్టుకోవాలి. మనం కర్రీలో పీస్ తిన్నప్పుడు సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే నాన్ వెజ్లో ఏ కర్రీ అయినా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని హీట్ అయ్యాక త్రీ టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు బగారా ఆకులు, సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో మనం పేస్ట్ అనేది అప్పటికప్పుడే ప్రిపేర్ చేసి వేస్తాం కాబట్టి కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. మటన్ కర్రీ అనేది పూరీలోకైనా బగారా రైస్లోకైనా సూపర్ కాంబినేషన్. చూసారు కదా, మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ అంతా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎంత ఫ్రై అవుతే కర్రీ అనేది అంత కమ్మగా ఉంటుంది. పేస్ట్ మాడిపోకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనం వేసిన పేస్ట్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక్కసారి మీరు ఎప్పుడైనా మటన్ కర్రీ చేసేటప్పుడు ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, మటన్ ఇందులో వేసుకొని ఆయిల్లో ఒక టెన్ మినిట్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మటన్ ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల కర్రీకి అనేది టేస్ట్ మరింత యాడ్ అవుతుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా కర్రీ ట్రై చేయండి, సూపర్గా ఉందంటారు ఎవరైనా. వంట రాని వాళ్ళైనా చాలా ఈజీగా చేసేయచ్చు, అంత బాగుంటుంది కర్రీ. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టాం కదా, ఆ పేస్ట్తోనే కర్రీకి టేస్ట్. ఆ పేస్ట్ అంతా మటన్కి పట్టేట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు మటన్ని ఫ్రై చేస్తే ఇలా మటన్ నుంచి వాటర్ అంతా పైనకు వస్తుంది. ఈ వాటర్ని మళ్ళీ మటన్ అంతా అబ్జర్వ్ చేసేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మటన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మటన్ నుంచి ఆయిల్ అంతా సపరేట్ అయినప్పుడు మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలా అయితే మటన్ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, మటన్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి మనకు ఆయిల్ అనేది పైకి వచ్చింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం వాటర్ ఎంత అవసరం ఉంటే అంత యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ముక్కలు మునిగేంత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మటన్ మనకి సిక్స్ విజిల్స్ వస్తే సూపర్గా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఒకసారి వాటర్ వేసుకున్నాక ముక్కలకంతా పట్టేట్టు మిక్స్ చేసుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలా మనం పుదీనా కొత్తిమీర వేసుకోవడం వల్ల మనకి సూప్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. మటన్ కొంచెం డైజెషన్ అవ్వడానికి టైం పడుతుంది కదా, ఇలా పుదీనా వేసుకోవడం వల్ల తొందరగా డైజెషన్ అవుతుంది. ఒక టెన్ మినిట్స్ ఇలా మటన్ ఉడికాక మనం మూత అనేది పెట్టుకోవాలి. మూత పెట్టేప్పుడు ఎప్పుడు కానీ విజిల్ పైనది తీసేయాలి, లేదంటే హీట్ ఉంటుంది కదా, పట్టదు మూత అనేది. విజిల్ తీసేసి ఇలా పెట్టుకుంటే కుక్కర్ అనేది పెట్టేసుకోవచ్చు. ఒక సిక్స్ విజిల్స్ వస్తే మనకు mutton curry అనేది రెడీ అవుతుంది. చూసారు కదా, ఆరు విజిల్ల తర్వాత ఎంత బాగా సాఫ్ట్గా మటన్ అనేది కుక్ అవుతుంది. ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. మనకి సూప్ అనేది ఎక్కువగా ఉంది కదా, ఇలా అయినా మనము తినేయొచ్చు, లేదంటే ఇంకాస్త చిక్కపడాలి అంటే కాసేపు మళ్ళీ స్టవ్ పైన పెడితే సూపర్గా ఉంటుంది. ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ బాగా కుక్ అవ్వనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత మనకి సూపర్ గ్రేవీ అనేది రెడీ అవుతుంది. చూసారు కదా ఎంత చిక్కగా వచ్చిందో గ్రేవీ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైతే మటన్ లవర్స్ ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.